మన దగ్గర వచ్చేసి బూడిద గుమ్మడికాయ సొరకాయ కీరకాయ క్యారెట్ బీట్రూట్ గోధుమ గోధుమగడ్డి కాకర ముల్లంగి ఈ జ్యూసులన్నీ అర్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచి అవైలబుల్గా ఉంటాయి సార్ మనకి బూడిద గుమ్మడికాయ అనేటువంటిది ఇక్కడ ఉంది సార్ మనకి వెయిట్ వెయిట్ లాస్కి దానికి పనిచేస్తుంది సార్ గ్యాస్ట్రిక్ వెయిట్ లాస్కి తర్వాత వచ్చేసి ఎక్సెస్ ఆఫ్ హీట్ ఉన్నాయి డిహైడ్రేజేషన్ ఉన్నాయి సి విటమిన్ అనేటువంటిది వీటి ద్వారా ఉంటుంది సార్ దీని ద్వారా మనిషి అనేటువంటిది తర్వాత వెయిట్ లాస్ అనేటువంటి దానికి చాలా వరకు బాగా పనిచేస్తుంది సార్ కూర్చు మనీ సొరకాయ అనేటువంటి దాంట్లో కూడా మనకు సి విటమిన్ తర్వాత వెయిట్ లాస్కి తర్వాత వచ్చేసి ఇది మన హార్ట్ స్ట్రోక్ అనేటువంటిది రాకుండా బాడీలో చెడు కొలెస్ట్రాల్ అనేటువంటిది తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది సార్ ఇప్పుడు మునగాక అనేటువంటిది నొప్పులు కానీ తర్వాత మామూలుగా ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నా కూడా మునగాకు అనేటువంటిది చాలా వరకు బాగా పనిచేస్తుంది ఈ మునగాకు వల్ల కూడా మనకు చాలా వరకు గ్యాస్ట్రిక్ నుంచి తర్వాత వీటి నొప్పుల నుంచి వీటి నుంచి మనకు ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది తర్వాత వచ్చేసి గోధుమగడ్డి జ్యూస్ సార్ ఈ గోధుమగడ్డి జ్యూస్ అనేటువంటిది క్యాన్సర్ పేషెంట్ తర్వాత మన యొక్క గ్లాసు రక్తం దాగినట్టే సార్ రక్తం అనేటువంటిది పూర్తిగా ఐరన్ కంటెంట్ ఉంటుంది బి విటమిన్ ఉంటుంది ఏ విటమిన్ ఉంటుంది కే విటమిన్ ఉంటుంది తర్వాత బీటా కెరోటిన్ అనేటువంటివన్నీ ఉంటాయి కాబట్టి క్యాన్సర్ పేషెంట్లకు కానీ తర్వాత ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నా కానీ గడ్డి జ్యూస్ అనేటువంటిది చాలా వరకు ఉపయోగపడుతుంది తర్వాత వచ్చేసి కీర అనేటువంటిది చర్మ సమస్యలకు తర్వాత దంతాలు మనకు క్లీన్గా ఉండడానికి గ్యాస్ట్రిక్ కానీ తర్వాత వెయిట్ లాస్కి కానీ వాటన్నిటికీ కూడా కీరా అనేటువంటిది బాగా పనిచేస్తుంది సార్ ఒక వీటిలో వచ్చేసి క్యారెటు బీట్రూట్ ఉన్నాయి సార్ క్యారెట్ బీట్రూట్ అనేటువంటివి మనకు పూర్తిగా అంటే మనకు ఏ విటమిన్ను బి సిక్స్ బీ బి త్రీ అనేటువంటి విటమిన్స్తో పాటు క్యాన్సర్ కణాలను దరిదాపులకు చేరకుండా కూడా క్యారెట్ బీట్రూట్ అనేటువంటివి పనిచేస్తాయి ఇంకా అల్లోవీరా అనేటువంటిది ఉంచారు కలబంద దాన్ని తెలుగులో అయితే కలబంద అంటారు తర్వాత వచ్చేసి అలోవెరా ఈ అలోవెరా అనేటువంటి దాంట్లో ఏ విటమిన్ను బి విటమిన్ను తర్వాత సి తర్వాత ఈ మనకు బి సిక్స్ బి అనేటువంటి విటమిన్స్ ఉంటాయి డైజెషన్ ప్రాబ్లం జీర్ణ వ్యవస్థకు కానీ వాటికి కానీ అలవల్ అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది సార్ తర్వాత వచ్చేసి మన కొట్టుమీర చూసు ఇది కిడ్నీలో స్టోన్స్ అనేటువంటిది ఏర్పడకుండా తర్వాత వచ్చేసి మనకు వీటిలో కిడ్నీలో స్టోన్స్ అనేటువంటిది ఏర్పడకుండా కూడా మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది సార్ ఇంకా తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి ముల్లంగి ఉంది సార్ ఈ ముల్లంగి అనేటువంటిది మనకు డైజెషన్ సిస్టము తర్వాత పైల్స్ ఉన్నా కానీ ఉన్నా కానీ ఈ ముల్లంగి అనేటువంటిది చాలా వరకు మనకు పనిచేస్తుంది సార్ వాటితో పాటు మనము కాకరగాయ అనేటువంటిది కూడా ఉంటుంది సార్ కాకర అనేటువంటిది ఇక్కడే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు మార్నింగ్ చేసి ఇస్తాము కాకర ఇవన్నీ కూడా అర్లీ మార్నింగ్ ఉంటాయి కాకర అనేటువంటిది ఇవి మనకు షుగర్ పేషెంట్లకు వీటికి అన్నిటికీ కూడా మనకు కాకర అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది సార్ ఇవన్నీ కూడా మనకు బీపీ షుగరు తర్వాత ఇవి మనకు కంట్రోల్ ఉండడం కోసం ఇవన్నీ కూడా మనకు వెజిటేబుల్స్ అర్లీ మార్నింగ్ పడగడుపు తాగితే చాలా వరకు ఉపయోగం ఉంటుంది సార్ వీటి వల్ల వాటితో పాటు మనకి రాగి జావ ఒకటి మిల్లెట్స్ జావ ఉంటూ ఉంటుంది సార్ రాగి జావా మిల్లెట్స్ జావ ఉంటుంది సార్ రాగి లేక వచ్చేసి మనము ఇవి అర్లీ మార్నింగ్ వల్ల ఏదన్నా వెయిట్ లాస్కు ఒకటి తినాలంటే మొలకిత్తనాలు అనేటువంటివి ఉంటాయి సార్ మొలకిత్తనాలు తర్వాత వచ్చేసి ఆనియాన్ చేసిస్తాం సార్ వాటిలో తర్వాత ఈ క్యారెట్ అనేటువంటి క్యారెట్ కూడా వేసి సార్ క్యారెట్ ఇవన్నీ వేసి వాళ్ళకి మిక్స్ చేసి రాగి జావ అనేటువంటిది ఇస్తాం సార్ వాళ్ళు వెయిట్ లాస్ అనేవాళ్ళు తర్వాత టిఫిన్ ఏదైనా తినకుండా ఉన్నా షుగర్ పేషెంట్స్ ఉన్నా కూడా మనకి రాగి జావ అనేటువంటిది కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది హలో వీరా సార్ కలబంద కలబంద అనేటువంటిది ఏదైనా తయారు చేసి Itu with this set This is, is, is the This nah, is the one that is set This is సార్ కలబంద అనేటువంటిది ఇప్పుడు మీకు ఇస్తాను ఈ కలబందకు వచ్చేసి మనము వీటితో పాటు కలబంద ఉంది పై పొట్టు మాత్రమే ఇది చేసి చేస్తున్నాం సార్ ఉన్నటువంటి రెసిపీసా మసాలాసు తర్వాత వచ్చేసి అల్లం వేసుకుంటా అల్లం రసము తర్వాత లెమన్ పెంచుకుంటా మిమ్మల్ని ఉంటాను సార్ వీటికి వచ్చేసి షుగర్ అనేటువంటిది వేయండి సార్ మనం ఓన్లీ తాటి బెల్లము పాకం మాత్రమే వీటికి చేస్తాం సార్ చూసుకుని వాళ్ళు కావాలంటేనే మనం నేర్పిస్తాము నేను న్యాచురల్గా అసలు సార్ మనకి వెజి వెజిటేబుల్ జ్యూస్ ఏదైనా కాకుండా థర్టీ రూపీస్ సార్ వాళ్ళు ఏ జ్యూస్ అయినా తీసుకోవచ్చు థర్టీ రూపీస్ సార్ जीवित <laughs> सर <laughs> మసాలాలు అనేటువంటిది యాడ్ చేస్తాం సార్ మనం తయారు చేసుకున్నటువంటి రెసిపీలు తర్వాత వచ్చేసి జింజర్ వేస్తాం సార్ జింజర్ వేస్తాము జింజర్తో పాటు వాళ్ళకి లెమన్ వేస్తాం సార్ ఏమన్నా ఉంటుంది సార్ వాళ్ళు కావాలంటే మనం తాటి వెళ్ళము కొద్దిగా వేసేస్తాం సార్ దీనివల్ల బీపీ షుగరు అనేటువంటివి కూడా పూర్తి కంట్రోల్లో ఉంటాయి సార్ ఎక్సెస్ ఆఫ్ హీట్ తర్వాత వచ్చేసి మనకి గ్యాస్ట్రిక్ తగ్గడము తర్వాత వేట్నాక్ కావడం అనేటువంటిది జరుగుతూ తర్వాత వచ్చేసి మనకి బీపీ షుగర్ అనేటువంటిది పూర్తిగా కంట్రోల్ ఉంటుంది సార్ మన పేగుల్లో పేరకపోయినటువంటి విష పదార్థాలన్నిటినీ కూడా మనకు గుమ్మడి అనేటువంటిది చాలా వరకు క్లీన్ చేస్తుంది సార్ డైజెషన్ సిస్టమ్ జీర్ణ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపించి మనకి బాగా పనిచేస్తుంది సార్ ఒకసారి మన దగ్గర మన దగ్గర అర్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచి ఉంటుంది సార్ మాది వచ్చేసి శ్రీ గణేష్ వెజిటేబుల్ జ్యూసు తర్వాత వచ్చేసి నా నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ డబల్ త్రీ టూ సార్ అర్లీ మార్నింగ్ ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు ఉంటుంది సార్ మళ్ళీ తర్వాత ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మనకు అవైలబుల్గా ఉంటుంది సార్ జ్యూసెస్ మనకి వీటితో పాటు మునుగ్రే కూడా జ్యూసెస్ అనేటువంటివి అవైలబుల్గా ఉంటాయి సార్ వాటితో పాటు రాగిజావ్ అనేటువంటిది పెట్టుకున్నాం సార్ రాగిజావు అనేటువంటిది ఉంది తర్వాత వచ్చేసి మనకు మిల్లెట్ జావ్ కూడా మనం ఓపెన్ చేసి పెట్టుకున్నాం సార్